నేను నేపాల్కి వెళ్ళాను కదా, అతి తక్కువ బడ్జెట్లో నేపాల్కి అనేది మనం ఎలా వెళ్ళాలి చాలామందికి తెలుసు, చాలా యూట్యూబర్స్ కూడా పెడతా ఉంటారు. కానీ నా ఎక్స్పీరియన్స్తో పాటు మీకు చెప్తున్నా, చాలా తక్కువ బడ్జెట్లో ఎలా అంటే ఫస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు అయితే ఈ వీడియో మీరు చూడండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ 4000 రూపాయలతో మనం నేపాల్ ఎలా పోయి రావచ్చు అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ నేను నేపాల్కి వెళ్దాం అనుకున్నప్పుడు మాతో పాటు కొందరు వస్తా అని చెప్పిన వాళ్ళే, వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళా నేపాల్కి. నేపాల్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనం మంచిర్యాల నుండి మంచిర్యాల టు రక్సోల్ వరకు నేను రైల్వే స్టేషన్లో దగ్గర దగ్గర 35 అవర్స్ జర్నీ చేశాను. రక్సోల్లో ఈవినింగ్ దిగాం. ఈవినింగ్ దిగాక అక్కడ నుండి మనం బస్సులో వెళ్ళాలనుకుంటే, అంటే రక్సోల్ రైల్వే స్టేషన్లో దిగడం ఆలస్యం, అంటే ట్రైన్ ప్లాట్ఫామ్ లోపలనే, ట్రైన్ రైల్వే స్టేషన్ లోపలనే జనాలందరూ కూడా మనల్ని చుట్టుముట్టేస్తా అంటారు. మీరు ఎక్కడికి వెళ్ళాలి, నేపాల్కి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి, నేపాల్ వెళ్ళాలా, రండి మా దగ్గర రండి, మా దగ్గర రండి అన్నట్టు. అంటే టూరిస్ట్ గైడ్స్ వాళ్ళు మనల్ని తీసుకొని వెళ్ళిపోయి మాట్లాడదామని వాళ్ళు అనుకుంటా అంటారు. కాకపోతే మీరు అక్కడ వాళ్ళతో మాట్లాడకండి, అక్కడి నుంచి బయటికి రండి. స్టేషన్ బయట కూడా సేమ్ ఇదే గొడవ. అక్కడ ఏంటంటే అన్ని ఎలక్ట్రికల్ ట్యాక్సీలు ఉంటాయి, ఆటో టైప్లో ఎలక్ట్రికల్ ట్యాక్సీలు ఉంటాయి. వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళాలి, నేపాల్ బార్డర్లో మేము తీస్తాం, మీరు ఎక్కడి నుంచి మీరు వెళ్ళొచ్చు, ఒక్కొక్కరికి 50 రూపాయలు, 30 రూపాయలు, 200 రూపాయలు ఇట్లా అంటారు. అది కూడా మీరు నమ్మకండి. యాక్చువల్గా మీరు రైలు దిగాక బయటకు వస్తే ఈ ట్యాక్సీలు ఉంటాయి, ఒక్కొక్కరికి 10 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు మనం అడిగితే. ఫస్ట్ వాడు 40 రూపీస్, 30 రూపీస్, 20 రూపీస్, 15 రూపీస్ ఇవన్నీ అంటాడు. లాస్ట్కి 10 రూపీస్కి మనల్ని తీసుకెళ్తాడు వాడు. 100% 10 రూపీస్కి మనల్ని రక్సోల్ రైల్వే స్టేషన్ నుండి నేపాల్లో ఉన్నటువంటి బస్ స్టాప్ కాడికి తీసుకెళ్తాడు. అంటే నేపాల్లో బార్డర్లో ఒక నేపాల్ బస్ స్టాప్ ఉంటుంది, ఆ బస్ స్టాప్కి మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ బస్ స్టాప్కి వెళ్ళాక మనం అక్కడ నుండి కాఠ్మండ్ బస్ స్టాప్ బస్ ఎక్కాలి. నేపాల్ బార్డర్లో ఉన్నటువంటి బస్ స్టాప్లో అక్కడ మనం కాఠ్మండ్ బస్ స్టాప్ కాఠ్మండ్ ఎక్కాలి. మీకు ఇంకొక విషయం, ఈ నేపాల్ బార్డర్లో అంటే బీహార్లోనే రక్సోల్లో ఆ బార్డర్ మధ్యలో ఒక రైల్వే గేట్ ఉండేది. రైల్వే గేట్ ఈతల అవతల మనకి నేపాల్ కరెన్సీ అనేది అమ్ముతా అంటారు. అంటే 10,000 రూపాయలు ఇస్తే మనకి 16,000 రూపాయలు ఇస్తా అంటారు. మనం నేపాల్ కరెన్సీని ఇక్కడే చేంజ్ చేసుకొని వెళ్ళడం చాలా ఉత్తమం. ఎందుకంటే నేపాల్కి వెళ్ళాక మనకి డబ్బులు అనేటివి కన్వర్షన్ చేయాలంటే వాడు 1000 రూపాయలకి 1600 బదులు 1000 రూపాయలకి 1500, 1400, 1300 రూపాయలు ఇస్తా అంటారు. అందుకే చాలామంది ఏం చేస్తారంటే బీహార్ బార్డర్లోనే డబ్బులు అన్నీ కూడా కన్వర్షన్ చేసుకొని వెళ్తా అంటారు. కొన్ని కొన్ని ఏరియాలలో డబ్బులు మాత్రం ప్రాంప్ట్గా తీసుకోండి, 1600 ఇస్తామండి అంట అంటారు. వీలైనంత వరకు ఇక్కడ కన్వర్షన్ చేసుకొని డబ్బులు రోడ్ల మీదనే 10,000 ఇచ్చేస్తే వాడు 16,000 నేపాల్ కరెన్సీ ఇస్తాడు, పట్టుకొని మనం వెళ్ళిపోవడం, అంతమించి ఏం లేదు.
1000కి 1600 రూపాయలు అన్నట్టు, రూపాయికి 16 రూపాయలు అన్నట్టు వాడు ఇచ్చే అమౌంట్. అయితే ఈ బస్ స్టాప్లో దిగి అక్కడ నుండి మనం కాఠ్మాండు వెళ్ళామనుకోండి, ఇక్కడ కాఠ్మాండు నుంచి కాఠ్మాండుకి నేపాల్ బార్డర్లో నుంచి, అంటే బీహార్లో నుంచి మనం నేపాల్ బార్డర్లోకి ఎంటర్ అయ్యాక అక్కడ బస్ స్టాప్ నుంచి కాఠ్మాండుకి వెళ్ళాలంటే ఒక్క టికెట్ ప్రైస్ వచ్చేసి 1600 రూపాయలు ఉంటుంది నేపాల్ కరెన్సీలో. అంటే మన కరెన్సీలో 1000 రూపాయలు. అంటే మనం కాఠ్మాండుకి వెళ్ళి అక్కడ బయట హోటల్స్లో మనం ఫ్రెష్ అప్ అయిపోవడం అన్నీ చేసుకొని, హోటల్స్లో అంటే హోటల్ తీసుకోవచ్చు, లేదు అలా పాసిబుల్ కాదనుకున్నప్పుడు మనం బయటనే ఫ్రెష్ అప్ అయిపోతే, అంటే 30 రూపాయలకి స్నానం చేయడం, మొహం కడుక్కోవడం, బయట చిన్న ఆ టెంపుల్ లోపలికి ఎంటర్ కాగానే మనకి ఉంటా ఉంటాయి. అలా ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ దర్శనం పశుపతినాథ్ టెంపుల్లో దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి సాయంత్రం అయితే ఒక 1 అవర్ పాటు 6:30 to 7, 6:30 to 7 వరకు ఒక హారతి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎక్సలెంట్ హారతి ప్రోగ్రామ్ అంటే అది దేవునికి 4 రూపాలు, అంటే శివుడు అన్నప్పుడు మనకి పంచముఖం అంటాం. ఈ 4 ముఖాల వైపు అంటే టాప్లో కాకుండా ఈస్ట్ వెస్ట్ ఇట్లా మొత్తం బ్రహ్మకు ఉన్నట్టుగా చతుర్ముఖాలు ఉన్నట్టుగా శివుని చుట్టూ మనల్ని ఒక ప్రదక్షిణ చేపించేసి హారతి ఇచ్చుకుంటూ మనకి ప్రదక్షిణ చేసి మళ్ళీ బయటికి పంపిస్తా అంటారు. పశుపతినాథ్ టెంపుల్లో ఒకటి ఏంటంటే మనం ఎంతసేపు అయినా టెంపుల్లో దర్శనం చేసుకోవచ్చు, జనాలు లేకపోతే అక్కడ నిలబడి దేవుణ్ణి చూసుకుంటూ ఉండవచ్చు. నేను దర్శనం చేసుకుంటూ ఉంటే ఆ పూజారి ఉండి, ఏ ఇక్కడే కూర్చుంటావా వెళ్ళిపో అన్నాడు. ఒక్క 2 నిమిషాలు అన్నా. లాస్ట్కి సెక్యూరిటీని పిలిపించి నన్ను బయటికి అక్కడి నుంచి నెట్టేపించాడు. అంటే దర్శనం కోసం ఎంతో దూరం నుంచి వచ్చా, మేము దర్శనం కాసేపు ఉంటాం అంటే నేను దగ్గర దగ్గర పావు గంట సేపు అక్కడే ఆయన ముందు శివుని ముందు నిలబడి మొక్కుకుంటూ ఉంటే. ఓకే, అది సెకండరీ. కాఠ్మాండు దర్శనం అయిపోయాక మళ్ళీ మనం బస్సు ఎక్కేసి రక్సోల్కి వచ్చేసి అక్కడ నుంచి రావచ్చు. ఇలా చూడండి ఒకసారి, మంచిర్యాల నుండి రక్సోల్ వరకు జనరల్ టికెట్ అయితే 700 రూపాయలు ఉంటుందండి. జనరల్ టికెట్ 700 రూపాయలు. రక్సోల్ నుంచి నేపాల్ బార్డర్లో ట్యాక్సీ వచ్చేసి 10 రూపాయలు. మళ్ళీ అక్కడి నుండి కాఠ్మాండుకు 1000 రూపాయలు. ఇప్పటికి 1710 రూపాయలు అయినాయి. మళ్ళీ డౌన్ కూడా అంతే కదా, 1710 అంటే ఎంత అవుతుంది మనకి 3420 రూపాయలు అయినాయి. 3400 రూపాయలు అంటే 3420 రూపీస్ అమౌంట్తో మనం కాఠ్మాండుకి వెళ్ళి దేవుని దర్శనం అనేది చేసుకొని ఆరామ్స్గా రావచ్చు. ఇక్కడ ఒక ఫుడ్, మీకు ఫుడ్ అనేది డౌట్ వస్తుంది. ఫుడ్ అనేది తీసుకెళ్ళినప్పుడు మనకి నేపాల్లో నేపాల్ థాలీ, ఇండియన్ థాలీ అనేది దొరుకుతుంది. నేపాల్ థాలీ మీరు ఏ హోటల్ కన్నా వెళ్ళండి, ఇండియన్ థాలీ కానీ నేపాల్ థాలీ కానీ 300 రూపాయలు ప్లేట్. ఒక దగ్గర 300 ఉంటుంది, ఒక దగ్గర 400 రూపాయలు ఉంటుంది. సో అమౌంట్ అనేది మినిమం నేపాల్ కరెన్సీలో మంచి హోటల్ అయితే 400, నార్మల్ హోటల్ అయితే 300 రూపాయలు. ఫుడ్ మాత్రం బాగుంటుందండి. ఎక్కడైనా థాలీ తినండి, ఎందుకంటే థాలీ అంటే బాస్మతి రైస్ ఉంటుంది, దాంతోపాటు ఒక 3 కర్రీలు ఇస్తా అంటారు. ఒకటి ఆకుకూర, వంకాయ, ఇలా ఆలుగడ్డ ఇలాంటివన్నీ కూడా ఇచ్చేసి పెరుగు సపరేట్ డబ్బులు ఛార్జ్ చేస్తాడు పెరుగు కావాలనుకుంటే. ఫుడ్ అనేది అన్లిమిటెడ్. ఈ 300 రూపాయలలో ఫుడ్ అనేది అన్లిమిటెడ్. నువ్వు ఎంతసేపు ఎంతైనా రైస్ తినొచ్చు మనం. సో ఫుడ్ గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు. అయితే మీరు వెళ్ళి రావాలనుకుంటే 3,420 రూపాయలతో కాఠ్మండు వెళ్ళి దర్శనం చేసుకొని ఒక ఇంటికి రావచ్చు, ఓన్లీ జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవాలనుకుంటే. ఇంకొక విషయం, నేను వెళ్ళినప్పుడు ఏం చేసామంటే రక్సోల్లో దిగాక రక్సోల్లో ఒక ట్యాక్సీ మాట్లాడుకున్నాం మేము. ఎందుకంటే ఐదుగురం వెళ్ళాం. ఒక ఇనోవా కార్ మాట్లాడాం. వాడు ఏమన్నాడంటే 60,000 రూపాయలు అడిగాడు 6 nights 7 daysకి. అంటే మేము డైరెక్ట్గా అక్కడ నుండి ఏం చేసామంటే రక్సోల్లో నైట్ స్టార్ట్ చేసి పోఖ్రా వెళ్ళాం. పోఖ్రా అనేది మినీ బ్యాంకాక్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. పోఖ్రాలో 1 డే స్టే చేసాం. ఎందుకంటే పోఖ్రాలో షాపింగ్ అనేది చాలా హై కాస్ట్ ఉంటుంది. షాపింగ్ కానీ, డైవింగ్ అంటే బంగింగ్ జంప్, పారాషూట్ మీద పారాగ్లైడింగ్, మసాజ్ సెంటర్లు, టు బి ఫ్రాంక్ మసాజ్ సెంటర్లు, హోటల్ కానీ చాలా బాగుంటాయి. అంటే మినీ బ్యాంకాక్ అని ఎందుకన్నా అంటే అందుకే అన్నా నేను మినీ బ్యాంకాక్ అంటున్నట్టు పోఖ్రా. అక్కడ పెద్దగా టెంపుల్స్ అనేటి ఏంలో ఒక బైద్యనాథ్ టెంపుల్, సారీ బిందుభాషిని టెంపుల్ ఒకటి మాత్రమే ఉంటుంది. అక్కడ నుండి మేము ఆ రోజు అక్కడే నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము ఏం చేసామంటే పోఖ్రా టు డైరెక్ట్గా ముక్తినాథ్ వెళ్ళాం. ముక్తినాథ్లో 1 డే, అది ఎంత అంటే 150 కిలోమీటర్స్ ఏమో కానీ మార్నింగ్ 10కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయిందండి మేము వెళ్ళేసరికి. అంత అంటే 150 కిలోమీటర్స్ ఘాట్ రోడ్ అన్నట్టు. ఒక వెహికల్ వెళ్ళాలంటే ఇంకో వెహికల్ ఖచ్చితంగా పక్కన ఆగాలి, మళ్ళీ పక్కన పెద్ద లోయలు ఉంటాయి, రోడ్ అనేది చాలా డిఫికల్ట్. అక్కడ మాత్రం -4 డిగ్రీ, రాత్రి -4 డిగ్రీ సెంటీగ్రేడ్లో మేము బస చేసాం. -4 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉన్నాం. కానీ అక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే విష్ణుమూర్తి భూదేవి శ్రీదేవి సమేతంగా అక్కడ వెలిశాడు. చాలా న్యాచురల్గా ఉంటుంది టెంపుల్ మాత్రం ఎక్సలెంట్. పక్కనే మంచు కొండలు అనేటివి బాగుంటాయి. అక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ నుండి మేము బయలుదేరిపోయి ముక్తినాథ్ నుంచి మళ్ళీ మేము ఏం చేసామంటే కాఠ్మాండుకు వచ్చేసాం. కాఠ్మాండులో పశుపతినాథ స్వామి టెంపుల్ అక్కడ రోజు రాత్రి అక్కడే నిద్ర చేసి అక్కడ నుండి కాఠ్మాండు నుంచి మళ్ళీ పోఖ్రాకు వచ్చేసి పోఖ్రా నుండి మనోకామిని టెంపుల్కి వెళ్ళాం. మనోకామిని టెంపుల్లో కింది నుంచి పైకి ఒక 2 కిలోమీటర్ల హైట్ రోప్వే ద్వారా మనం వెళ్ళాలి. మనోకామిని టెంపుల్లో మనకి నాన్ వెజ్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. అంటే మేకలను కోస్తా అంటారు, మేకల్ని కోళ్ళని అన్నిటిని బలిస్తా అంటారు. అక్కడ టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు బుధవారం అనుకుంటా. ఆ రోజు ఏదో స్పెషల్ ఆట. ఆ స్పెషల్ రోజు ఏంటంటే దున్నపోతును బలిచ్చేసారు. మేము చూసాం, అక్కడ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను, అది చిన్న షార్ట్గా.
మనోకామిని టెంపుల్ దగ్గర నుంచి జనక్పూర్ వచ్చేసాం. జనక్పూర్లో సీతమ్మ వారు, మిథిలా నగరం అంటంగా సీతమ్మ వారు ఎక్కడైతే పుట్టి పెరిగిందో, సీతమ్మ వడిలో సీతమ్మ తల్లి పుట్టింది. జనక్పూర్లో సీతమ్మ తల్లి పెరిగి అక్కడే వివాహం చేసుకుంది అన్నట్టు. సో అక్కడ ఉండేసి అక్కడ నుంచి మళ్ళీ బీహార్ రక్సోల్కి వచ్చేసాం. రక్సోల్ నుంచి మళ్ళీ మేము డైరెక్ట్గా మంచిర్యాలకి రావడం జరిగింది. మేము 6 నైట్స్ 7 డేస్ ప్రోగ్రాంలో ఇవన్నీ చూసాం. అప్పుడు మొత్తం కూడా ఛార్జెస్ వచ్చేసి 60,000 రూపీస్. 60,000 రూపీస్ అంటే మనిషికి మాకు 12,000 రూపాయలు పడింది. మేము ఇన్నోవా కార్ అక్కడ మాట్లాడుకొని రక్సోల్ రైల్వే స్టేషన్లో మాట్లాడుకొని వెళ్ళిపోతే 6 మనిషికి 12,000 రూపీస్ పడిందండి. ఒకవేళ మీరు ఇలా అంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా మీరు నేపాల్ బస్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసి కాఠ్మండుకి వెళ్ళాక అక్కడ కూడా వెహికల్స్ మాట్లాడుకోవచ్చు. అక్కడ కూడా చాలా వెహికల్స్ అవైలబిలిటీ ఉంటాయి. అక్కడ కూడా వెహికల్ మాట్లాడుకొని ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. కాకపోతే ఏంటంటే నేను లుంబిని అనేది మాత్రం చూడలే, గౌతమ బుద్ధుని ప్రదేశానికి మాత్రం వెళ్ళలేకపోయాను. నెక్స్ట్ టైం మళ్ళీ వేరే ట్రిప్లో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వ్యూవర్స్, 3,420 రూపాయల్లో మీరు నేపాల్ వెళ్ళి రావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి రావచ్చు. కాకపోతే పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఫుడ్ అనేది కొంచెం ట్రైన్లో 40 గంటల జర్నీ, 35 గంటల జర్నీ కనుక ఈ జర్నీకి సరిపడా ఫుడ్ అనేది ఏదైతే ఉంటుందో మనం తీసుకొని వెళ్ళిపోవాలి ట్రైన్లో, మళ్ళీ వేరేటి కొనద్దని అనుకుంటే. Okay, I hope you all are enjoy this video. Thank you.